అమ్మవారికి ప్రసాదంగా ఈ daddhajayam అయితే ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. లలితా సహస్రనామాల్లో ఉంటుంది కదా అమ్మవారికి daddhajayam అంటే చాలా ఇష్టమని. దీనికోసం అయితే ఫస్ట్ రైస్ని మెత్తగా బాయిల్ చేసుకోవాలి. మహానందిలో ఒక ధ్యాన మండలి ఉంది, అక్కడైతే curd rice చేశారు. curd rice చేసినప్పుడు హెల్ప్ చేయడానికని వెళ్తే నాతో అయితే ఇవైతే నూరించారు. curd rice అని చెప్పారు. ఫస్ట్ టైం అసలు అలా తిన్నాను అక్కడ. అప్పుడు టేస్ట్ కూడా బాగా అనిపించింది. అమ్మవారికి ప్రసాదంగా కూడా బాగుంటుందని నేనైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అల్లం, మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి బాగా దంచుకుంటే బాగుంటుంది టేస్ట్. అది బాయిల్ చేస్తున్నప్పుడే కలిపేసుకున్న సరిపోతుంది. అది వేసుకున్న తర్వాత టూ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకైతే పోపు వేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ వరకు కర్డ్ తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పెరుగు ఎక్కువైనా టేస్ట్ బాగుంటుంది. నేనైతే హాఫ్ గ్లాస్ వరకు అయితే రైస్ పెట్టాను కాబట్టి ఒక గ్లాస్ వరకు అయితే నేను కర్డ్ తీసుకున్నాను. రైస్ మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా రైస్ కొంచెం చల్లారిన తర్వాత ఈ కర్డ్ని కలుపుకుంటే బాగుంటుంది. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పోపును కూడా దీనిలోనికి అయితే యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే ఈ కర్డ్ రైస్ని అయితే ప్రిపేర్ చేసి అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టొచ్చు. ఏ పండగలకైనా కానీ ఇలా త్వరగా చేసి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ పండగ అయినా కానీ ఈ daddhajayam అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.